ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు ప్రతి నెల 5వ తారీఖు లోపు వేతనాలు ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు ప్రతి నెల 5వ తారీఖు రోజు వేతనాలు అమలు చేయాలి. పిఎఫ్ వెంటనే అమలు చేయాలి. పిఎఫ్ వెంటనే. జిందాబాద్ సిఐటియు.
సరే కార్మిక సోదరులారా, మనం ఈరోజు మున్సిపల్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేయడం జరిగింది. ప్రధానంగా ప్రతి నెల 5వ తారీఖు వరకు వేతనాలు ఇవ్వాలని, 18వ తారీఖు నాడు ధర్నా చేస్తే, 18వ తారీఖు నాడు ధర్నా చేస్తే 20 తారీఖు వేస్తామని కమిషనర్ గారు చెప్పారు. 20 వరకు కానందుకు ఈరోజు మనం ధర్నా చేయడం జరిగింది. కమిషనర్ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు చెక్కులు చూపించారు. ఈ రోజే మొత్తం జీతాలు పడతాయన్నారు. చాలా సంతోషం. ఈ రోజు ఈ నెల కాడికే కాదు, ప్రతి నెల వేతనం 5 తారీఖు వరకు వేయాలి. అదేవిధంగా మిగతా మున్సిపాలిటీలు లెక్క తీసుకొని ఆడ 2 నెలలు రావాలి, ఈడ 3 నెలలు రావాలి, ఈడ అని అంటే కుదరదు. ఖచ్చితంగా కార్మికులను విభజించి పాలించొద్దు. తర్వాత ఈడ మాత్రం నెల నెల 5 తారీఖు ఇవ్వాలి జీతాలు. అదేవిధంగా వేధింపులు చేస్తామంటే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా మేము పని చేస్తాం, కడుపుకు తిండి పెట్టమని అడుగుతాం, పర్మనెంట్ చేయాలని కొట్లాడతాం, వేతనాలు పెంచాలని కొట్లాడతాం. ఆ పద్ధతిలో ఇది చేయాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.